హలో వ్యూవర్స్, నేను Mrs Rehnuma Khader. Welcome to my YouTube channel Rehnuma's simple life. నేను ఈరోజు వీడియోలో పనసపొట్టుతో కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పనసపొట్టు కూర చాలా టేస్టీగా ఉంటుందండి, చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, చాలా న్యూట్రిషియస్ కూడా. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. పనసపొట్టు కూర తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: పనసపొట్టు హాఫ్ కేజీ, ఉల్లిపాయలు 2 తరిగినవి, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్ అండ్ పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా పౌడర్. కూర ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా పనసపొట్టుని ఉడికించుకోవాలండి. అందుకోసం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని గిన్నెలో నీళ్లు పోసి పసుపు, ఉప్పు వేసి కడిగి శుభ్రంగా పెట్టుకున్న పనసపొట్టుని కూడా అందులో వేసి బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టి కవర్ చేసి బాగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో వచ్చినట్టు అలాగా బాగా ఉడికించుకోవాలి. పనసపొట్టుని ముందుగానే బాగా ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపించినట్టు మనం చేత్తో పట్టుకొని చూడొచ్చు ఉడికిందో లేదో. ఉడికిన తర్వాత దీన్ని ఇప్పుడు మనం ఒక స్ట్రైనర్లో వేసి స్ట్రైన్ చేసుకుందాము. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అందులో వేసి బాగా రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 2 tablespoons ginger garlic paste కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, మసాలా ఇలా బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం ఆల్రెడీ కోసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా అందులో వేసి అవి కూడా మెత్తగా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. టమాటాలు కూడా బాగా కుక్ అయిపోయినాయండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి కలిపి మూత పెట్టుకొని కాసేపు కుక్ చేసుకోవాలి. మసాలాలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక గ్లాస్ నీళ్లు పోసి మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న పనసపొట్టును కూడా అందులో వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక పావు గంట పాటు మనం పనసపొట్టు కూరని కుక్ చేసుకోవాలి. పనసపొట్టు కూర చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. తొందరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది తినేటప్పుడు మనకి మటన్ కీమా టేస్ట్లా కూడా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఈసారి కొత్తగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకొని 2 మినిట్స్ ఆగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూస్తున్నారు కండి, చాలా సింపుల్గా ఉన్న పనసపొట్టు కర్రీ తయారైపోయింది. నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.